ఈ వీడియో పూర్తిగా వినండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మనం రోజుకో శ్లోకంలో పద్యాలు, శ్లోకాలు అవన్నీ నేర్పించుకునే ఒక ప్రయత్నం మొదలు పెట్టాం కదా. అది ఎందుకు మొదలు పెట్టాను అంటే, చిన్నప్పటి నుంచి మనం మన పిల్లలకి ఇలాంటివన్నీ నేర్పిస్తే అద్భుతంగా తీర్చిదిద్దబడతారు వాళ్ళు. వాళ్ళు ఏది చదివినా వాళ్ళకి గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఈ పద్యాలు, శ్లోకాలు అవి చదవటం వల్ల నాలికకి శుద్ధి ఏర్పడుతుంది అనమాట. స్పష్టంగా పలకగలిగితే ఏదైనా గుర్తు పెట్టుకునే ధారణ శక్తి వస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, దేవవ్రతని పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న ఒక కుర్రాడు దండక్రమ పారాయణ చేశారు. ఆయన పంతొమ్మిదేళ్ల వయసుకే అత్యంత క్లిష్టమైంది ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు చేసిన రెండో వ్యక్తి అనమాట. అంటే గత రెండు వందల సంవత్సరాల తర్వాత చేసిన రెండవ వ్యక్తి. అది చెయ్యాలి అంటే, ఆ దండక్రమ పారాయణ చెయ్యాలి అంటే చాలా కష్టం. రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంత్రాలని మామూలుగా మంత్రాలు చదవడం కాదు, ముందుకి వెనక్కి అంటే వరుస పెట్టి చదవడం వేరు, వరుస పెట్టి చదివి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు రావడం, మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు రావడం, అలా వెనక్కి వెళ్ళి ముందుకు రావటం అది ఎంత క్లిష్టమైన ప్రక్రియో ఒకసారి ఆలోచించండి. దాని గురించి ఒక అద్భుతమైన వీడియో చేశాను, నా పేరు కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. వినడానికి కొంచెం మీ అందరికీ ఆసక్తి లేకపోయినా అలాంటివి వినాలి. మన పిల్లలు అత్యద్భుతంగా తీర్చిదిద్దబడాలి అంటే అవన్నీ వినాలి. వేద పండితులని మనం సంరక్షించినా, పోషించినా, వాళ్ళకి ఏదో విధంగా మన వంతుగా మనం ఏదైనా చేసినా వంశాలు అలా నిలబడిపోతాయి. తరతరాలని మనల్ని కాపాడేది ఏదైతే ఉందో అది వేద విద్య. వేదం మాత్రమే మనందరినీ కాపాడుతుంది. అలాంటి వేద విద్యని ప్రోత్సహిద్దాం. పూర్తి వివరాలు నా పేరు కింద ఉంటాయి, ఒకసారి చూడండి.